యుద్ధాలు అయితే ఏవైతే జరిగినాయో ఇది ముఖ్యమైన వార్త. సో ఇది నిజం, ఎందుకంటే చాలామంది అనుకుంటారు గివేం వార్తలు అని, కానీ వాస్తవానికి ఇవి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఇట్లాంటి వార్తలు చాలా అవసరం, జాగ్రత్తలు అవసరం. అక్కడ ఏం జరుగుతుందో అప్డేట్తో ఉండటంతో పాటు మనమేం చేయాలి, భారతదేశ పౌరులుగా ఇంత దూరం ఉన్నాం, మేము గడ్డ మీద ఉన్నాం, మంచిగా మేము బాగా బార్డర్కి చాలా దూరం ఉన్నామని అనుకోవద్దు, రిలాక్స్ కావద్దు. ప్రతి భారతీయుడు బార్డర్లో నిలబడ్డట్టే ఫీల్ కావాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర సర్కారు కూడా చాలా చర్యలు తీసుకుంటుంది, కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. మనం కూడా అట్లనే భారత సర్కారుకి రాష్ట్ర సర్కారుకి మనం సహకరించాల్సిన అవసరం ఉంది. అయితే ఒకవేళ యుద్ధం వస్తే అప్రమత్తంగా ఎలా ఉండాలనే మాక్ డ్రిల్తో పాటు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోరి. యుద్ధం వస్తే బ్లడ్ ముఖ్యం అంతే కదా, రక్తం ముఖ్యం. యువకులంతా బ్లడ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండరు. బ్లడ్ ఇచ్చే పరిస్థితుల్లో మీ ఒంటిలో అట్లాంటి పరిస్థితులు ఉండే విధంగా కూడా మీరు సిద్ధంగా ఉండరు. క్షతగాత్రులకు చికిత్స కోసం రక్తం ఎంతో అవసరం. రక్త నిల్వలు ఉంటేనే ట్రీట్మెంట్ సులభం. బ్లడ్ డొనేషన్పై చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది. సో చాలామందికి బ్లడ్ డొనేషన్ మీద అపోహలు ఉన్నాయి, రక్తం ఇస్తే ఏదో అవుతుంది, వీక్ అయిపోతారని అట్లా అని ఇట్లా అని. మీన్ వీలైతే ఐదు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అట్లా బ్లడ్ ఇస్తే బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది, హెల్తీగా ఉంటాడు మనిషి, మంచిగా కొత్త బ్లడ్ న్యూ బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దాంట్లో ఇబ్బందులు ఏం లేవు. బ్లడ్ డొనేషన్పై చైతన్యం పెరగాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ చేపట్టిన సర్జికల్ స్ట్రైక్స్ విజయవంతమయ్యాయి. మరోవైపు ప్రజలను అప్రమత్తం చేసేందుకు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. అయితే ఒకవేళ యుద్ధం జరిగితే క్షతగాత్రుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వారికి చికిత్స అందించే సమయంలో రక్తం ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పటివరకు జరిగిన రెండు ప్రపంచ యుద్ధాల్లో తీవ్ర రక్తస్రావమై సరైన చికిత్స అందక గణనీయ స్థాయిలో సైనికులు, ప్రజలు మరణించారు. అంటే గతంలో జరిగినటువంటి యుద్ధాల నుంచి ఎక్స్పీరియన్స్ అనేటివి. ఇలాంటి సమయంలో చికిత్స అందించడానికి రక్తం ఎంతో అవసరం. దీనికోసం పెద్ద ఎత్తున రిజర్వ్ రక్త నిల్వలు ఉండాల్సిన అవసరం ఉంది. రిజర్వ్ బ్లడ్ నిల్వలు ఉంటే లాభం ఏంటి ఒకసారి చూడరి. యుద్ధ సమయంలో ఎలాంటి ప్రమాదం వాటిల్లినా అనుకోకుండా క్షతగాత్రుల సంఖ్య పెద్ద ఎత్తున పెరిగిన వైద్య సేవల్లో ఎలాంటి ఆటంకం కలగదు. రిజర్వ్ బ్లడ్ నిల్వలు ఉండడంతో గాయపడ్డ వారికి త్వరగా చికిత్స అందించవచ్చు. సరైన సమయంలో రక్తం అందిస్తే బాధితుల సంఖ్య గణనీయంగా తగ్గిపోవచ్చు కూడా. సో యుద్ధాన్ని ప్రభావం చేయగల రక్తదానం పాత్రపై కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి సారిస్తే ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొని సమన్వయంతో ఎదుర్కోగల అవకాశం అటు ఆర్మీకి ఇటు ప్రభుత్వానికి కూడా లభిస్తుంది. యూత్ క్లబ్తో పాటు ఎన్జిఓలు సైతం భాగస్వామ్యం చేయడం ద్వారా సమర్థవంతమైన యుద్ధ సన్నద్ధతను చాటినట్లు అవుతుంది. ఇండియాలో పరిస్థితి ఏంది? ఇండియాలో యువత జనాభా ఎక్కువ. అనేక ఎన్జిఓల కారణంగా బ్లడ్ డొనేషన్పై అవగాహన సైతం ఉంది. అయితే యుద్ధం లాంటి పరిస్థితి వస్తే క్రిటికల్ కేర్ మేనేజ్